ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. vontimitta vontimitta ZPTC ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేసిందండి. ముప్పై ఏండ్లుగా ఎలక్షన్లు జరగకుండా ఏకగ్రీవాలతో జరుపుకొని వాళ్ళు చెప్పిందే చేసుకుంటూ ఉన్న ఈ కా అట్లాంటి టైంలో ఒంటిమిట్టలో ఎలక్షన్లు జరగడం, అక్కడ ప్రజల్లో చైతన్యం రావడం కూడా ఒక విధంగా తెలుగుదేశానికి కలిసి వచ్చిందండి. అక్కడ వైఎస్ కుటుంబందే రాజ్యం. రాజారెడ్డి గారి కానించి రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరు చెప్పింది వాళ్ళే. అక్కడ అయితే ఏకగ్రీవం, లేకపోతే ఏకపక్షం. వైఎస్ కుటుంబం ఎవరిని నిలబడితే వాళ్ళదే గెలుపు. తెగ ఇచ్చి పోటీ చేస్తే దాడులు, కిడ్నాప్లు, బెదిరింపులు. అట్లాంటి ఒంటిమిట్టలో ఏకీగ్రీవాలు ఎక్కువ. ఇంతకుముందున్న ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఏకీగ్రీవమే. ముప్పై ఏళ్ళ నుంచి అక్కడ ఏకీగ్రీవాలు. ఒంటిమిట్ట కావచ్చు, ఆ కడప జిల్లాలో పులివెందుల కావచ్చు, వాళ్ళు చెప్పిందే. ఎవరు క్యాండిడేట్ని నిలబెడితే వాళ్ళదే. ఏ రోజు నిలబెట్టినారంటే ఆడ ఒప్పుకోరు. కాబట్టి ఈ ఏకగ్రీవం దానికి ప్రజలు ప్రజల్లో ముప్పై సంవత్సరాల తర్వాత స్వేచ్ఛగా ఎలక్షన్లు జరగడం, అక్కడ పసుపు జెండా ఎగరేయడం కూడా మనం చూసాం. పులివెందులో ఎలా అయితే డిపాజిట్ లేకుండా చేశారో ఒంటిమిట్టలో కూడా తెలుగుదేశం విజయకేతనం ఎగరవేసిందండి. ఎందుకంటే చూడండి, నాలుగు దశాబ్దాలుగా వైఎస్ కుటుంబం బిగించిన ఉక్కిడి బిక్కిడిని తెలుగుదేశం విడిపింపు చేసింది. ఈ మండలాల్లో జరిగిన ZPTC ఉప ఎన్నికల్లో వైకాపాను చిత్తు చేసింది. చూడు, అట్లా చేసింది. ఇక్కడ ఇంకట చూసుకెట్టే vontimitta ZPTC ఉప ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లతో విజయ ఘన విజయం సాధించారు. మొత్తం పోలైన ఓట్లు ఎన్నండి? ఇరవై వేల నాలుగు వందల అరవై ఏడు. తెలుగుదేశానికి వచ్చిన ఓట్లు పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఓట్లు. వైకాపాకు ఆరు వేల ఐదు వందల పదమూడు ఓట్లు. మెజార్టీ ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లతో తెలుగుదేశం అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి విజయ డంకా మోగించారండి. ఎప్పుడు ఎప్పుడు కూడా అక్కడ ఏకీగ్రీవాలు ఇబ్బందులు పెట్టేవాళ్ళు. వైఎస్గా వైఎస్ ఫ్యామిలీగా చెప్పిన వాళ్ళకే అక్కడ టికెట్. ఏ రోజు నిలబడితే దౌర్జన్యాలు. కానీ ఈసారి ముప్పై ఏండ్ల తర్వాత పసుపు జెండా అక్కడ ఎగరవేసింది. ముప్పై ఏళ్ళ తర్వాత కూడా ప్రజలు ఓట్లు వేశారు. చూడండి, అన్ని ఏకీగ్రీవాలే.
అయితే ఏకగ్రీవం, లేకపోతే ఏకపక్షం. అట్లాంటి ఒంటిమిట్టలో టీడీపీ జెండా ఎగరేశారండి. అక్కడున్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, తెలుగుదేశం కేడర్ కావచ్చు, చాలా కష్టపడారు. జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల కావచ్చు, ఒంటిమిట్ట కావచ్చు, ఒక చెంపపెట్టు లాంటిది అయింది. ఎందుకంటే వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఏకీగ్రవాలు చేసుకుంటూ వాళ్ళదే వాళ్ళే ఎన్నుకుంటారు, వాళ్ళే పరిపాలన చేసుకుంటారు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఒంటిమిట్టలో కానీ పులివెందులలో కానీ మన తెలుగుదేశం జెండా ఎగరవేసిందండి. పసుపు జెండా రెపరెపలాడించారు. కేడర్ కూడా చాలా కష్టపడారండి. ఎందుకంటే కొంతమంది చూస్తే ఈ అక్కడ ఈ మైనస్ కావడానికి వివేకానంద రెడ్డి గారి హత్య కూడా ఒక కారణం అండి. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్యను జగన్మోహన్ రెడ్డి గారే తెలుసు, అవినాష్ రెడ్డి గారే దగ్గరుండి చంపించారు అనేది ప్రజల్లో బాగా తెలిపింది. ఈ జ జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని కూడా దగ్గర వెనక వెనక వేసుకురావడం, ప్లస్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళడం, శర్మిల గారు ప్రజల్లోకి వెళ్ళడం, ప్లస్ విజయమ్మ గారికి శర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఇబ్బందులు పెట్టడం అక్కడ పులివెందుల ప్రజలు అందరూ కూడా చూశారు. కడప జిల్లా ప్రజలు కూడా చూశారు. ప్రజల్లో మార్పు వచ్చింది. ఏంది ఈ పరిస్థితి? వివేకానంద రెడ్డి గారు కడప జిల్లాలో చేసిన సేవకు అక్కడ ప్రజలు కూడా అతన్ని చాలా అభిమానులు. అట్లాంటి వివేకానంద రెడ్డి గారిని చంపేస్తే పట్టించుకోలేదు, కానీ చంపినోళ్ళకి ఇంకా మద్దతు పలుకుతున్నారన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపాలతో కూడా ఓట్లు చాలామంది వేశారండి. ఒంటిమిట్టలో చేసిన ఈ ఎలక్షన్లలో చాలా వైకాపాలు కూడా చాలా కష్టపడారు, కానీ ప్రజల్లో మార్పు వచ్చింది. కాబట్టి ఒంటిమిట్టలో కూడా ముద్దు కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ అతను ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లతో ఘన విజయం సాధించారండి. అక్కడ వైసా వైకాపా అభ్యర్థికి ఆరు వేల ఐదు వందల పదమూడు ఓట్లు వచ్చినాయి. అంటే అక్కడ చూడండి, పులివెందుల జడ్పీటీసీ కానీ ఇట్లా vontimitta ZPTC ఎన్నికల్లో కానీ ఏకపక్షంగా జనాలు ఓట్లేశారు. ప్రజలు కూటమి ప్రభుత్వానికి స్వాగతం పలికారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలు కూడా ఇవన్నీ చాలా చేశాయండి. ఇంకా చూసుకుంటే చూడండి, అక్కడ అన్నీ ఏకీకృతంగా గెలిచిందండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు అక్కడ ఐదు సార్లు ఎన్నికలు జరగ్గా వైఎస్ కుటుంబం ఏకంగా మూడు సార్లు ఏకీగ్రహం చేసుకునింది. అక్కడ ప్రజలు వైఎస్ కుటుంబంపై అభిమానంతో, గౌరవంతో పోటీగా దూరంగా ఉన్నారనుకుంటే పొరపాటే. కేవలం వారి అరాచకాలు, బెదిరింపులు, హత్యా రాజకీయాలు భయపడి పోటీ చేసేవారు కాదు. రాష్ట్రంలో మరో జడ్పీటీ స్థానానికి మూడు సార్లు ఎన్నికలు ఏకీగ్రహం ఉండదు. ఎక్కడ వైఎస్ కుటుంబానికి ఎదురెళ్ళి నామినేషన్ వేయాలంటే ఎవరికైనా భయం, బెదురు. అందుకంటే నామినేషన్ వేసినా ప్రచారం చేయనివ్వరు. పోలింగ్ రోజున ఏజెంట్లు దొరకకుండా చేస్తారు.
ఎవరైనా ధైర్యం చేసి ఏజెంట్లుగా ఉన్నా దాడులు దిగుతారు. అలాంటి భయంకర పరిస్థితుల్లో తెలుగుదేశం లాంటి బలమైన కేడర్ ఉన్న పార్టీ కూడా నామినేషన్ వేయడానికి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి వచ్చేది. పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై ఒకటిలో పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఏకగ్రీవం కాగా రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అభ్యర్థులను పోటీకి పెట్టగలిగింది. అప్పట్లో రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలో ఉంది కాబట్టి నామినేషన్లైనా చేయగలిగింది. కానీ స్వేచ్ఛగా ప్రచారం చేయలేక, ఏజెంట్లను కూడా పెట్టలేక ఓడిపోయింది. పులివెందుల జడ్పీ స్థానానికి ఇప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ కుటుంబం ఆధిపత్యానికి గండికొట్టి అరాచకాలను కట్టడి చేసి తెలుగుదేశం మొదటిసారి తన అభ్యర్థిని గెలుచుకోగలిగింది. చూడండి, ఎందుకంటే అందరూ అభిమానం అనుకున్నారు, కానీ అక్కడ కానీ ఒంటిమిట్టలో కావచ్చు, పులివెందుల్లో కావచ్చు భయపడిపోయారు. నామినేషన్ వేస్తే రాత్రి రాత్రికి బెదిరించే వాళ్ళు అయిపోయారు. కానీ ఒంటిమిట్టలో చారిత్రాత్మక విజయం అండి. ఎందుకంటే ఇరవై వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లతో పోలో కాగా పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఓట్లతో తెలుగుదేశం అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి గారు మన గెలిచారండి. ముద్దు కృష్ణారెడ్డి గారు ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లతో ఘన విజయం సాధించారండి. అట్లా ఏమిరంటే చూడండి, మొత్తం బాగా చేశారు. ఇంకా చూస్తే వైకాపా వాళ్ళు చూస్తే అక్కడ అక్కడ కూడా జనంలో తిరస్కరించారు. పరిస్థితి చూస్తే ఒంటిమిట్ట కానీ పులివెందుల్లో కానీ ముప్పై ఏళ్ళ తర్వాత అక్కడ జనాలు ఓట్లు వేసినారంటే మీరే ఆలోచించుకోండి. ముప్పై ఏళ్ళ తర్వాత జనాలు ఓట్లు వేసినారంటే మీరే చూసుకోండి. జ vontimitta ZPTC ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించడం, ఆరు వేల నూట యాభై ఏడు ఓట్ల మెజార్టీతో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి విజయం సాధించడం కూడా చూసామండి. ముద్దు కృష్ణారెడ్డి టీడీపీ పన్నెండు వేల ఐదు వందల ఓట్లు వచ్చినాయి. సుబ్బారెడ్డి వైసీపీ ఆరు వేల మూడు వందల యాభై ఒక ఓట్లు వచ్చినాయి. మెజార్టీ ఎంత? ఆరు వేల నూట యాభై నాలుగు ఓట్ల మెజార్టీతో ముద్దు కృష్ణారెడ్డి గారు గెలిచారండి. ఒంటిమిట్ట ఒంటిమిట్టలో కూడా చారిత్రాత్మక విజయం అండి. ఎందుకంటే వైసీపీని కుమ్మేసిన కూటమి vontimitta ZPTC టీడీపీ కైవాసం. ఎంతో ఉత్కంఠభరితంగా సా జరిగిన పులివెందుల ఒంటిమిట్ట ఉప ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. జగన్ కంచుకోట పులివెందులలో టీడీపీ జెండా ఎగరేసింది, ఒంటిమిట్టలోనూ టీడీపీ జెండా ఎగరేసింది. ఇది మనం చూసుకుంటే, ఎందుకంటే అరాచకాలు ఏది ఏది పెట్టాలనే అరాచకం, బెదిరింపులు అలాంటి జరిగిన ఈ ఎలక్షన్లలో స్వేచ్ఛగా ఓట్లేశారు. ఒంటిమిట్టలో కూడా టీడీపీ జెండా ఎగరేసిందండి. ఇంకా చూసుకుంటే మంత్రి సవితా గారు మాట్లాడుతూ, గతంలో పులివెందుల్లో ధైర్యంగా ఓట్లేసి పరిస్థితులు లేవు, అరాచకాలను కట్టడి చేయడంలో స్వేచ్ఛగా ప్రజలు ఓటక్కు వినియోగించుకోవాలని మంత్రి సవిత గారు అంటున్నారండి. ఇంకా చూస్తే మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఏమంటున్నారు, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అధికారం గురించి అమర్యాదకారకంగా నీచంగా మాట్లాడాలని ప్రజలు హర్షించడం లేదని అంటున్నారు. ఇంకా చూస్తుంటే ప్రజాస్వామ్య ఫలితం పులివెందుల విజయం అని మన హోంమంత్రి గారు అంటున్నారు. చంద్రబాబు సుపరిపాలనకు సుపరిపాలనకు సంకేతం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అంటున్నారు. వైకాపా జెండా పీకేసీ రోజుల్లో దగ్గరలోనే ఉంది మంత్రి అచ్చెన్నాయుడు గారు అంటున్నారు. ఫలితాలతో జగన్కు మతి భ్రమించింది ఆనం రా రామనారాయణ రెడ్డి గారు అంటున్నారు. జగన్ దిగజారి మాట్లాడుతున్నారు మంత్రి పార్థసారథి గారు అంటున్నారు. వైకాపా పట్ల వ్యతిరేకతకు నిదర్శనము మంత్రి కందుల దుర్గేష్ గారు అంటున్నారు. పిచ్చి ముదురుతుంది మంత్రి సంధ్యారాణి, డిపాజిట్లు దక్కకుండా ఓడించారు మంత్రి స్వామి గారు అంటున్నారు. ఈ విజయంతో సంతోషంగా ఉంది ఉపసభాపతి రామకృష్ణారాజు గారు అంటున్నారు. పులివెందుల ప్రజలే తిరస్కరించారు మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు అంటున్నారు. పులివెందుల వాసులకు స్వాతంత్రము ఎమ్మెల్యే బాలకృష్ణ గారు అంటున్నారు. ఎన్నికలు జరిగితే వైసాప వైకాపాకు ఓటమే వర్ల రామయ్య గారు అంటున్నారండి. ఇది మన ఒంటిమిట్టలో చూస్తే వైకాపాను మట్టి కరిపించారు. ముప్పై ఏళ్ళు తర్వాత అక్కడ ఎలక్షన్లు జరిగితే ఒంటిమిట్టలో టీడీపీ జెండా ఎగరేయడం కూడా ప్రజల్లో ఒక ఉత్సాహం వచ్చిందండి. ఇన్ని రోజులు మేము ఓట్లు వేసినాం, ముప్పై ఏళ్ళు తర్వాత ఓటేశాను, అందరికీ దండాలని కొంతమంది బ్లా బ్యాలెట్ బాక్సుల్లో చిట్టీలు పెట్టారంట. దీని మీద మన వైకాపాలు కూడా ఏమంటున్నారంటే, వైకాపాలు కూడా చాలా వాళ్ళు కూడా అంటున్నారు ఏమంటే వాళ్ళు మేము రిగ్గింగ్ చేశారు, రిగ్గింగ్ చేసుకొని గెలిచారు, లేకపోతే వాళ్ళు ఎట్లా గెలుస్తారు అనేది కూడా వైకాపా వాళ్ళు అంటున్నారు. వాళ్ళు మరి ముప్పై ఏళ్ళ నుంచి ఏకీగ్రహాలు చేసుకుంటూ వాళ్ళు కూడా రిగ్గింగ్ చేసుకున్నారా అనేది కూడా జనాల్లో ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాయి. వీళ్ళు రిగ్గింగ్ చేశారంటే మీరు రిగ్గింగ్ చేశారా అనేది కూడా జనాలలో ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాయి కొన్ని. కాబట్టి మనం గెలిస్తేనేమో స్వేచ్ఛగా ఓట్లు అడిగినట్టు, లేకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిస్తే రిగ్గింగ్ జరిగిందని మన జగన్మోహన్ రెడ్డి గారు వైకాపా వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు వాళ్ళు ఎవరెవరి ఇష్టం వాళ్ళది పెట్టుకోవచ్చు, ఉంచుకోవచ్చు. కానీ రిగ్గింగ్ జరిగిందంటే వైకాపా ప్రభుత్వంలో రిగ్గింగ్ జరగలేదా? అప్పుడు లేరా చెప్పండి? అప్పుడు రిగ్గింగ్ జరిగితే మంచిదే కానీ అప్పుడు ఎలక్షన్లు చేశారా? ఇక్కడ రిగ్గింగ్ ఎన్నికల్లో సిగ్గుపడే గెలుపు అని సాక్షిలో రాశారు. ప్రతిపక్షానికి చెందిన ఏజెంట్లు లేకుండా జరిగిన ఈ ఎన్నికలు ఎన్నికలేనా అనేది కూడా సాక్షి పేపర్లో రాశారు. మొత్తం సాక్షి పేపర్లో చూస్తే ఈ ఓట్లు రావడం అంతా రిగ్గింగ్ చేసుకున్నారు, వైకాపా వాళ్ళను ఏడిపించారు, పోలీసులే గెలిపించారు. అధికార టీడీపీ అరాచకాలను ఎండగొడుతున్న ప్రజాస్వామికవాదులు, రాజకీయ విశ్లేషకులంట.
Pulivendula Vontimitta Z P T C ఉప ఎన్నికల్లో అడ్డదారిలో టీడీపీ విజయము, కళ్ళు మూసుకొని కూర్చున్న ఎన్నికల కమిషన్, ఇవన్నీ చేశారు. మళ్ళీ ముప్పై ఏళ్ళ నుంచి ఎన్నికల కమిషన్ కళ్ళు మూసుకోలేదా, అక్కడ పోలీసు వాళ్ళు దాక్కున్నారా అనేది కూడా ప్రజలు ఆలోచిస్తారు. తీరాగా చూస్తే ఒంటిమిట్టలో టీడీపీ జెండా రెపరెపలాడు చేశారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.